మాతా की భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా
అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న జిహెచ్ఎంసీ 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 అధికారులు.
నిద్ర లేవాలి, నిద్ర లేవాలి. భాగ్యనగరంలో చెరువులో పూడిక తీతలు, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, వాటర్ వర్క్స్ పైప్ లైన్లను వెంటనే వాటర్ వర్క్స్ పైప్ లైన్లను వెంటనే
తీయాలి, తీయాలి. తీయాలి, తీయాలి. తీయాలి, తీయాలి. తీయాలి, తీయాలి. తీయాలి, తీయాలి. మరమ్మతులు చేయాలి. లేవాలి, మొద్దు నిద్రలో ఉన్న ప్రభుత్వ అధికారులు.
వెంటనే భాగ్యనగర్ వాసులు పోతుంది. అదే మురిగిన చెరువులో మనం బతుకమ్మనేస్తున్నాం, వినాయకుడిని వేస్తున్నాం. దానివల్ల గుర్రపు డెక్క పెరుగుతుంది, దానివల్ల మస్కిటోస్ పెరుగుతున్నాయి. ఆ దోమలు మొత్తం 2 కిలోమీటర్ల వ్యాప్తి రేడియస్ తిరిగి జనాలను కుట్టి మరి డెంగ్యూ లాంటి మహమ్మారి రోగాలు వచ్చి జనాలు చచ్చిపోతూ ఉన్నారు. మరి ఇంత ఘోరమైనటువంటి స్థితిలో కూడా ఈరోజు ప్రభుత్వం మొత్తం నిద్రపోతుంది. ఈ రోజు వరకు కూడా మరి వింటర్ మాన్సూన్ వచ్చేటప్పటికి కూడా ఒక్క నాలా డీసిల్టింగ్ పనులు కూడా జరగట్లేదంటే, కాంట్రాక్టర్లు రావట్లేదు డీసిల్టింగ్ కూడా చెప్తున్నట్టు సిగ్గుచేటు జిహెచ్ఎంసీకి. జిహెచ్ఎంసీ అసలు పనిచేస్తుందా లేకపోతే తాళం పెట్టుకోండి. కాంట్రాక్టర్లు ఎవరు మీ మీద విశ్వాసం చూడనప్పుడు జిహెచ్ఎంసీకి తాళం వేసుకోండి కదా. జిహెచ్ఎంసీకి మా చేతిలో మొన్న ఎవరో అన్నారు కంటోన్మెంట్ని హైదరాబాద్లో విలీనం చేస్తే why should we get merge with failed administrative body అన్నారు. సిగ్గుచేటు ఇది మనకి. అంటే ఒక అడ్మినిస్ట్రేటివ్గా ఫెయిల్యూర్ అయిన ఒక బాడీ తోటి కంటోన్మెంట్ని విలీనం చేయడానికి అక్కడ నాయకులు ప్రజలు వ్యతిరేకిస్తున్నారంటే అంతకన్నా.